దేవుడు తన తీర్పుని ఇచ్చేశాడు. వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల 27వ తేదీ అమావాస్యమొదలు 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. మీకు పట్టబోయే అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆ దేవుడి తరం కూడా కాదు. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ నెల 27వ తేదీ అమావాస్య మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధమైన పరిణామాలు, మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉందా లేదా విషయాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి తెలివితేటలు చక్కగా పనిచేస్తాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు చక్కటి అనుకూలతను అందిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. మృగశిర నక్షత్ర జాతకులకు ఈ సమయం ఆర్థిక అభివృద్ధి సూచనలు అయితే ఉన్నాయండి. రోహిణి నక్షత్ర జాతకులు ఈ సమయంలో ఆవేశపూరిత నిర్ణయాలు అనేవి అసలు తీసుకోకూడదు. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. అనేక విధాలుగా లాభాలు కూడా కలిగి ఉంటారు. వ్యాపారంలో లాభాల బాటలు పడతారు. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది చాలా సరైన కాలంగా చెప్పవచ్చు. సమయానుకూలంగా వ్యవహరించి వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించండి. సహాయ సహకారాలు కూడా మీకు చక్కగా అందుతాయి. మీ ఆలోచనలు మేలును కలిగిస్తాయి. పెద్ద పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. లాభంలో శుక్రుడు ధన యోగాన్ని పెంచుతాడు. ఆర్థికంగా వృద్ధి సాధించాలి అంటే తగిన ప్రయత్నం చాలా అవసరం. పట్టుదలతో పనిచేయండి, మేలు చేకూరుతుంది.
భూలాభం కలుగుతుంది. గృహ వాహనాది యోగాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ఆస్తిని పెంచుకోవడానికి ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగపరంగా సరైన నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా పనిచేస్తే మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చంచలత్వం లేకుండా శ్రద్ధగా సమాధానాలు ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో ఆగిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ఆర్థిక శాతం అభివృద్ధిపైన దృష్టి పెట్టండి. విజయం మీదే. శ్రీలక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా సరే విజయాన్ని చూస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడు కూడా చూడని వినలేని మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి అసలు తిరుగనేదే ఉండదట. అంతేకాదు ఈ రాశి వారు ఈ సమయంలో వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. దాదాపు 11వ స్థానం నుండి రాహు రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే ఆస్కారం కనిపిస్తుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఏడాది పనిలో గురుడి సంచారం వల్ల డబ్బు కూడా పొదుపు చేయడంలో మీరు విజయం అయితే సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం నూతన సంవత్సరం గురుడు శని ప్రభావంతో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటారు. మీ కుటుంబ సభ్యులతో ఒకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించిన శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే ఆస్కారం కనిపిస్తుంది. అంతేకాదు విద్యాపరంగా కూడా పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి నూతన సంవత్సరం చాలా చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునేటటువంటి విద్యార్థులకి ఈ సమయం అనుకూలంగా ఉంటుందండి. మీరు కోరుకున్న విద్యా సంస్థలో సీటు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. వీరికి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీ శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైనటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఈ ఫలితాలు వచ్చే అవకాశం అయితే పూర్తిగా ఉంటుందండి. రాహు సంచారం కారణంగా మీరు చేసే ప్రయత్నాల్లో విజయం కూడా సాధించే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఈ సమయంలో చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే ప్రశ్న కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే వీరు అలసట చెందకుండా అవతల వ్యక్తితో పని చేయించే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు సాధారణంగా సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు ఈ రాశి వారి ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.